సాల్వుడి విమానం చేస్తున్న మాయ ద్వారక యదు సైన్యానికి అర్థం కాలేదు. ఈ విమానం ఇన్విజిబుల్ విమానంగా భాగవతంలో చెప్పారు. సౌభక విమానం అకస్మాత్తుగా మాయం కాగలదు, ఇంకో చోట ప్రత్యక్షం అవ్వగలదు. ఆ రోజుల్లోనే ఇంత అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఉంది. ఆ విమానాన్ని చూడనిదే ఆ సౌభక విమానం గురించి భాగవతంలో రాయడం సాధ్యం కాదు. ఆ విమానం నుంచి ఫైర్ వెపన్స్, దివ్యాస్త్రాలు ఇలా అన్నిటినీ సాళ్వుడు ప్రయోగించాడు. సాళ్వుడు తన వైమానిక దాడితో చాలా వరకు ద్వారకను నాశనం చేశాడని భాగవతంలో కూడా ఉంది. ద్రౌపదిని నిండు సభలో దుశ్శాసనుడు లాక్కొచ్చిన సమయానికి కృష్ణుడు ద్వారకకు చేరుకొని ఇక్కడ సాళ్వుడితో భీకర యుద్ధం చేస్తున్నాడు. కృష్ణుడు తన ఆయుధాల్లో శక్తివంతమైన గదను ప్రయోగించి ముందు సాళ్వుడి విమానం ధ్వంసమయ్యేలా చేశాడు. సాళ్వుడు నేల మీద పడిపోయాడు. వెంటనే సాళ్వుడి చేతులను కృష్ణుడు ఖండించాడు. సుదర్శన చక్రాన్ని ప్రయోగించి సాళ్వుడి శిరస్సును ఖండించాడు. అక్కడితో సాళ్వుడి సంహారం ముగిసింది. వినీ టాయ్స్ అమెజాన్లో కూడా లభ్యం.